నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు మాతా పద్మజానంద గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
హరి ఓం తల్లి.
అమ్మ, లక్ష్మీ జయంతి ఈ సంవత్సరం ఎప్పుడు వస్తుంది, ఏ రోజు వస్తుంది, అసలు లక్ష్మీ జయంతిని మనం ఎందుకు జరుపుకుంటాము, ఎలా జరుపుకోవాలి, ఈ విశేషాలు మాకు తెలియజేయరా?
హరి ఓం తల్లి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. లక్ష్మీ జయంతి పేరులోనే ఉంది తల్లి. అంటే లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం అనాలి అది. అంటే ఆ రూపంలో ఆవిడ ఆవిర్భవించింది.
ఓకే.
ఎందుకంటే భగవంతుడికి, అమ్మకి ఎప్పుడూ కూడా జనన మరణాలు లేనటువంటివి, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపాన్ని దాల్చింది కాబట్టి మనము అలా తీసుకుంటున్నాము.
ఓకే.
అయితే ఇక్కడ అమ్మవారు క్షీరసాగర మదనం మనందరం విన్నాం. ఈ మదనం చేసేటప్పుడు చాలా వచ్చాయి. హలాహలం వచ్చింది, ఐరావతం వచ్చింది, చాలా వచ్చాయి, కామధేనువు. వీటితో పాటు లక్ష్మీ రూపం, లక్ష్మీదేవి కూడా బయటకు వచ్చిందనమాట.
ఓకే.
అలా వచ్చినటువంటి అవతారమే, అలా వచ్చినటువంటి రోజు అని కూడా అంటారు. కొన్ని కొన్ని ఎక్కువ కథనాలు పురాణాల ప్రకారము ఇదే చెప్తూ ఉంటారు. కొంతమంది మాత్రము ఎలా చెప్తారంటే అమ్మవారు భృగు మహర్షికి జన్మించింది అని కూడా చెప్తూ ఉంటారు. ఆవిడ పుత్రికగా అని చెప్తూ ఉంటారు.
ఓకే.
అందుకనే మనం శుక్రవారం రోజు భృగువారం అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే భృగు మహర్షికి పుట్టింది కాబట్టి ఆవిడ భృగు, ఆ తల్లి ఆ పేరుతోనే వచ్చింది శుక్రవారం అనేసి.
ఓకే. ఓకే. ఆహాహా.
శుక్రవారం నాడు పూజిస్తూ ఉంటారు. అయితే ఆవిడ ఆవిర్భావం ఆవిడని చేసింది ఏంటంటే ఫాల్గుణ మాసం. ఎప్పుడైనా కూడా మాసం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే ఏ రోజైతే పౌర్ణమితో కూడుకున్నటువంటి నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రము ఆ నెలకి పేరు వస్తుంది అనమాట.
ఓకే.
ఫాల్గుని నక్షత్రం పౌర్ణమి నాడు వచ్చి ఫాల్గుని నక్షత్రంతో కూడుకున్నటువంటి మాసం కాబట్టి ఫాల్గుణ మాసం.
ఓకే.
ఈ యొక్క మాసం చాలా పవిత్రమైనటువంటిది. చాలా పూజలకి అన్నిటికీ లక్ష్మీ ఆవిర్భావం, లక్ష్మి లేనిది ఏదీ లేదంటాం, అవునా?
అవును.
లక్ష్మీయే సర్వం. అయితే ఈ యొక్క మాసంలోనే ఫాల్గుణ పౌర్ణమి రోజుని మనము లక్ష్మీ జయంతి యొక్క ఆవిర్భావం జరిగింది.
ఓకే.
ఆవిడ ఫాల్గుని నక్షత్రంలోని పుట్టింది. ఉత్తర ఫాల్గుని ఆవిడ నక్షత్రం అయినప్పటికీ కూడా ఆవిడ ఆ మాసంలో పుట్టింది కాబట్టి ఆ రోజున అక్కడి నుంచి వచ్చింది కాబట్టి భృగు యొక్క దీని నుంచి ఆ రోజు మనం అలా జయంతిగా జరుపుకుంటాము. అలాగే ఆవిడకి ఎన్నో ఉన్నాయి పేర్లు, ఎన్నో రకాలుగా చేస్తారు.
ఓకే.
మనం శ్రావణ మాసం వచ్చిందంటే లక్ష్మీ పూజలే చేస్తాము, అవునా?
అవును.
దీపావళి అంటే జగత్ అంతటికీ కూడా శాంతి ఉండడానికి ఆవిడ శాంతమూర్తి, సత్వగుణ సంపన్నురాలు ఆ తల్లి.
ఓకే.
అందుకని ఈ జగత్ అంతా కూడా ఆవిడ మీద ఆధారపడి ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆవిడ లేనిది ఏదీ లేదు. శాంతి, సౌఖ్యాలు, ధనధాన్యాలు ఏది కావాలి అన్నా కూడా లక్ష్మి. అందుకని అష్టలక్ష్మి పూజలు కూడా మనం చేస్తూ ఉంటాం. అష్టలక్ష్మిలు అంటున్నాం. ఏ దానికైనా లక్ష్మి వస్తుంది కదా అక్కడ, ఇక్కడ అది కూడా అంతే తల్లి.
అవును. ఓకే.
అయితే ఆ రోజున అమ్మవారి యొక్క ఆరాధన ఎలా చేస్తాం ఏంటి అంటే, లక్ష్మీదేవిని ఏదో ఒక రూపంలో మనం పూజించుకోవడము, స్మరించుకోవడం.
లక్ష్మీ అమ్మవారు. ఓకే. ఈ అష్టలక్ష్ముల్లో ఏ లక్ష్మి అయినా పర్వాలేదు.
ఎలా నీకేది కావాలంటే అది.
ఓకే.
ఎంత ధనమున్నా అమ్మా ప్రశాంతత లేని జీవితం ఉంది అంటే ప్రయోజనం లేదు.
అవును.
అన్నీ ఉంటాయి కానీ కంటి నిండా పడుకోలేరు, కడుపు నిండా తిండి తినలేరు, ఏదో తెలియనటువంటి వేదన. అవునా? ఈ రోజుల్లో మరీ విపరీతంగా ఉంది.
అవును.
ధనవంతులందరూ ప్రశాంతంగా పడుకోగలుగుతారు, ప్రశాంతంగా ఉంటారు అనేది ఏమైనా ఉందా చెల్లి?
<laughs> లేదు.
ఎందుకంటే పరమేశ్వరి యొక్క అనుగ్రహం ముఖ్యం, ఇంపార్టెంట్.
ఓకే.
శాంతి కావాలన్నా కూడా ఆవిడే. ప్రశాంతత లేని జీవితం ఏమీ ప్రయోజనం లేదు. ఇక ప్రశాంతత ఉంది, ధనం ఉంది, అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం లేదు.
ఓకే.
ఇంకా ఆరోగ్యం లేకపోయినా ప్రశాంతత లేనట్టే కదా.
లేనట్టే. అవును.
అసలు మూలం ఆరోగ్యం. ఈ దేహం నిలబడాలి అంటే ఆరోగ్యం ఉండాలి. దానికి కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధనే చేస్తాం మనం.
ఓకే. ఎలా చేసుకోవాలంటారు లక్ష్మీదేవి ఆరాధన?
ఆ రోజుని అంటే నిత్యం ఆ రోజు ప్రత్యేకించి ఆవిడకు ఒకటే రోజని లేదమ్మా. ప్రతి ఒక్కళ్ళు పొద్దున్న లేచి ముందు దండం పెట్టుకునేది కానీ, పొద్దున్న లేచి తలుచుకునేది కానీ లక్ష్మీనే.
<laughs>
అవునా కాదా?
అవును. లక్ష్మి ఉంటే అదొక ధైర్యం.
ఏది చెయ్యాలన్నా ఆవిడే మరి కారణం.
అవును.
ఇప్పుడు పొద్దున్న లేస్తాం, అమ్మా ఈరోజు మాకు మేము చేసే పని ఫలించి మాకు వచ్చే ధనం మాకు వచ్చి మేము హాయిగా ప్రశాంతంగా బ్రతికేటట్టు దీవించి తల్లి అని పొద్దున్నే.
అవును.
కొంతమంది గృహాల్లో కూడా ఆవిడని సింహద్వారం పైన ఎందుకు పెట్టుకుంటాము? నువ్వు ఎప్పుడు మాకు వస్తూ ఉండు తల్లి అనే కదా పెట్టుకుంటూ ఉంటాము.
ఎప్పుడు? <laughs> అవును.
ఇది కారణం అదేనమ్మా. అది లేనిదే ఏమీ జరగదు.
ఓకే.
లక్ష్మి కావాల్సిందే అందరికీ. అయితే ఆ రోజున ఎవరి శక్తి కొలది వాళ్ళది, ఏదీ లేదు. ముఖ్యంగా వ్యాపారస్తులు మన సైడ్ అంత ఎక్కువ, I mean Telugu రాష్ట్రాల్లో అంత ఎక్కువగా దీన్ని పాటించరు, కానీ నార్త్ సైడ్ మార్వాడీస్ వాళ్ళు కూడా చాలా బాగా చేసుకుంటారు ఆ రోజు.
ఓకే.
ఎందుకంటే అందుకనే వాళ్ళు చూడమ్మా, వాళ్ళు ఎక్కడ ఏమీ లేకుండా వస్తారు, వ్యాపారం పెడతారు, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతారు.
అవును.
ఇంకా వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు వచ్చేస్తారు. ముందు ఒక్కడిగా వస్తారు, ఏదో చిన్నదిగా మొదలు పెడతారు, కానీ బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు.
అవును. కానీ వాళ్ళు వ్యాపారాలు బాగా చేయగలుగుతారు.
ఎందుకు? లక్ష్మీ ఆరాధన వాళ్ళు మనసా వాచ కర్మణ అంత బ్రహ్మాండంగా చేస్తారు.
ఓకే.
మనస్ఫూర్తిగా చేస్తారు వాళ్ళు. ఎప్పుడైనా చూడమ్మా, వాళ్ళు ప్రతిరోజు కూడా లేదా ప్రతి శుక్రవారం పూజ మానరు వాళ్ళు. ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించుకుంటూ ఉంటారు వాళ్ళు.
అవును.
వాళ్ళ యొక్క వ్యాపార స్థలాల్లోని, అది కూడా సాయం సమయంలో చేస్తారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే అమ్మవారికి సాయం సమయం అనేది చాలా ఇష్టం.
ఓకే.
శుక్రవారాలు అది పూజ చేసేటప్పుడు కూడా చూడండి అమ్మ, సాయంత్రం పూటకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంటే వైభవ లక్ష్మి అని ఈ పూజ అని ఆ పూజ అని చేసేటప్పుడు ఎప్పుడు చేస్తారు? పొద్దున చేస్తారా? కాదు కదా, సాయంత్రం సంధ్యా సమయం.
ఓకే.
అంటే మనకి త్రిసంధ్యలని ఉంటాయమ్మా. సూర్యోదయానికి మునుపు. ఇప్పుడు సూర్యోదయానికి మునుపు నువ్వు ఏదైనా చేసేయాలి అంటే నీకు నువ్వు ఏదో ఒకరోజు అయితే చేయగలుగుతావు, కానీ ఒక్కొక్కసారి చేయలేకపోవచ్చు. అందుకనే బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ బ్రహ్మ ముహూర్తంలో లేచి అన్నీ పూర్తి చేసుకుని అన్నీ చేయడం అనేది. మధ్యాహ్నం వచ్చేసరికి ఇది అపరాహ్నం, ఇది అంతగా పట్టించుకోరు, అంటే అది వేరే వాటికి వాడతారు కాబట్టి.
చేయకూడదు. ఓకే.
ఇక మనకి మూడో సంధ్య ఏది? సాయం సంధ్య.
సాయంత్రం.
సంధ్యాకాలంలో చేసేటువంటిది చాలా బ్రహ్మాండమైన ఫలితం ఇస్తుంది. అందుకనే ఆ సమయంలో చేస్తారు లక్ష్మీ ఆరాధన కూడాను.
ఓకే.
అలాగే ఈ యొక్క రోజున, జయంతి రోజున కూడా లక్ష్మీ ఆరాధన చేసుకునే వాళ్ళు ఏదైనా నీకు ఏమాత్రం అవకాశం ఉన్నా బిల్వ పత్రాలు తెచ్చి లక్ష్మీదేవిని అర్చించుకుంటే కనుక ఐశ్వర్యం కలుగుతుంది,
ఓకే. ఆహా! అంటే బిల్వపత్రాలు మనం శివుడికి ఇస్తా, అమ్మవారికి కూడా.
మోక్షం కూడా కలుగుతుంది. శివుడికే కాదు, అమ్మవారికి చాలా ప్రీతి.
ఓకే.
దాన్ని బిల్వపత్రాన్ని అంటే మారేడు దళాన్ని శ్రీదళం అని కూడా అంటారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే దానికి అంత అంటే పేరులోనే ఉంది. శ్రీ అంటే ఏంటి? ప్రేమ, శాంతి, శ్రీ అనే దాంట్లోనే ఉంది కాబట్టి శ్రీదళం అని కూడా అంటారు దాన్ని.
ఓకే.
అందుకని ఆ దాంతో చేస్తే కనుక ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, మోక్షం కూడా కలుగుతుంది. అలాగే అమ్మవారు ఎప్పుడూ కమలంలో కూర్చుని ఉంటుంది.
అమ్మవారు కమలంలో ఉంటుంది కాబట్టి కమలాలతోని అర్చించుకోవడం, లేదా కమలాలు ఒకవేళ హోమం ఏదైనా చేసుకోగలిగే వాళ్ళు ఉంటే ఆ రోజు బిల్వపత్రాలని నేతిలోని పెట్టి బిల్వంతోని కానీ లేకపోతే కమలంతోని కానీ, మోక్షం ఆశించే వాళ్ళు బిల్వంతో చేసుకుంటే, ఈ యొక్క కమలంతో చేసుకుంటే కూడా ఖచ్చితంగా ఫలితం లభిస్తుందమ్మా.
ఓకే. ఇలా చేయాలి. ఓకే.
అంటే ఆ రోజు అంత ప్రాధాన్యత ఉంది ఆవిడకి ఇష్టమైనటువంటి. ఇప్పుడు నేను నిన్ను ప్రసన్నం చేసుకోవాలంటే నీకు ఇష్టమైన, నిన్ను ఆనందపరిచితేనే నువ్వు నా గురించి ఆలోచిస్తావు, నాకేది కావాలంటే అది ఇస్తావు, అంటే నిన్ను నేను తృప్తిపరచాలి.
<chuckles> అవును.
సో ఆవిడకి ఇష్టమైంది ఏంటి? చక్కగా కమల పువ్వులతోని, ఆవిడ కమలంలోనే ఉంటుంది కాబట్టి కమలం పువ్వులతో చేస్తారు.
ఓకే.
ఇంకా పాయసం, చక్కనైన నేతితో పాలతోని పాయసం చేసి నివేదన పెడితే కూడా ఆవిడ సంతోషిస్తుంది.
ఓకే.
అయితే ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మా, మేము పూజ చేసేసుకోవాలి పూజ చేసేసుకోవాలని చెప్పేసి హడావిడి హడావిడి చేసి ఇంట్లో అంత గోలగోలలు పెట్టుకుంటూ ఉంటారు. దాని గురించి పెద్ద పెద్ద యుద్ధాలు చేసేసి నేను మాత్రం పూజ చేసేస్తున్నానని ఆ సమయం వరకు పూజ చేస్తారు.
ఓకే.
దాంతో ఫలితం రాదమ్మా. lakshmi devi ఎప్పుడు స్థిర నివాసం ఉంటుంది, ఎప్పుడు వస్తుంది అంటే ఎప్పుడైతే ఇల్లంతా కూడా శాంతంగా ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది.
ఓకే.
నువ్వు ఇంట్లో గోలలు గందరగోళాలు పెట్టుకుని నేను లక్ష్మీ పూజలు చేసేసానంటే దాని ఫలితం ఉండదమ్మా,
నిలబడదు లక్ష్మి అక్కడ ఉండదు.
నిలబడదు. నిలబడడమే కాదు, అసలు రాదు కూడా గుమ్మంలోకి,
ఓకే. ఓకే.
అస్సలు ఉండదు. కొంతమంది చూడమ్మా చాలా చేస్తూ ఉంటారు, కానీ లక్ష్మీ అనుగ్రహం ఫలించదు, లభించదు వాళ్ళకి. కారణం ఏంటంటే ఇంట్లో ఎప్పుడూ కూడా గోలలు గందరగోళాలు, ఎప్పుడు కూడా గొడవలు, ఈర్ష్య ద్వేషాలు ఇలాంటివి ఉన్నా, లేకపోతే ఇల్లు శుభ్రత లేకపోయినా, ఆవిడకి శుభ్రం కూడా చాలా అవసరం.
ఓకే. ఓకే.
చెత్తగా ఉండి చెత్త మనిషి ఈ హృదయం అనేటువంటి స్థానం చెత్తగా ఉన్నా కూడా జ్యేష్ఠ లక్ష్మి వస్తుంది తప్ప ఆవిడ రాదు.
<chuckles>
ఆవిడ కూడా లక్ష్మీ రూపమే, కానీ ఆవిడ జ్యేష్ఠ లక్ష్మిగా వస్తుంది.
ఓకే.
మనకి ఆవిడ సంపూర్ణ అనుగ్రహం కావాలి అంటే మనము, మనతో పాటు ఆ ప్రాంతము, మన ఇంటిలోని వాతావరణము అంతా కూడా ఆనంద ప్రశాంతతతో పాటు శుభ్రము, అలాగే ప్రేమపూర్వకంగా ఉండి ఆవిడకి సువాసనలు చాలా ఇష్టం ఆవిడకి. అందుకనే బిల్వము వీటిలతోని మనం అభిషేకం చేసినట్టయితే, లేకపోతే ఏమీ లేదు, పసుపు ఆవిడకి ఇష్టమైంది కూడా పసుపు.
ఓకే.
పసుపుతో కాస్త అభిషేకం, నీళ్ళల్లోని పసుపు కలుపుకొని అభిషేకం చేస్తే కూడా లక్ష్మీ ప్రసన్నురాలు అవుతుంది.
ఓకే.
ఇందులో ఏ రకంగా చేసినా
అంటే మన శక్తి కొద్దీ ఏ రకంగా చేసినా అది కూడా సంధ్యాకాలంలో చేస్తే ఇంకా మంచిదంట.
మన శక్తి కొద్దీ, ఇది ముఖ్యం, ఇంకా మంచిది. మన శక్తి కొద్దీ ఎలా వీలైతే అలాగా.
ఓకే. ఓకే.
కాకపోతే ఈ వస్తువుల్లో ఇప్పుడు పసుపు అయితే నిత్యం ప్రతి ఇంట్లోనే ఉంటుంది, దాంతో అభిషేకం చేసుకోవచ్చు.
అవును.
లక్ష్మీనామం మనకి ఏది రాలేదు, లక్ష్మీ అష్టోత్తరంతోనో ఏదో ఒక, లేకపోతే lakshmi devi అయిన మహానో ఏదో రకంగా ఆ లక్ష్మిని తలుచుకుంటూ లక్ష్మీ రూపాన్ని స్మరించుకుంటూ ఏ రకంగా చేసినా ఫలితం వస్తుంది.
ఓకే.
కాకపోతే మోక్షం కావాలన్నా ఐశ్వర్యం కావాలన్నా బిల్వపత్రం కానీ కమలాలు కానీ అందరూ అది అన్నీ బేర్ చేయలేరు కాబట్టి ఎలా వీలైతే అలా.
ఓకే.
ముఖ్యం కావాల్సింది ప్రేమ, భక్తి. దాంతో చేసుకోమ్మా, ఖచ్చితంగా లక్ష్మి యొక్క అనుగ్రహం ఆ రోజున కలుగుతుంది తప్పకుండా.
ఓకే. లక్ష్మీ జయంతి గురించి మా ప్రేక్షకులకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
హరి ఓం తత్సత్.
ఓకే.